హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. మేమైతే అరుణాచలానికి అయితే చాలా రోజులుగా కోరికండి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలని స్వామి అరుణాచలేశ్వర స్వామికి. సరే, ఇంకా అక్కడ తిరుపతి నుంచి అయితే మేము ట్రైన్లో అయితే బయలుదేరామండి. తిరుపతి నుంచి అయితే అరుణాచలానికి ట్రైన్లో వెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్ నుంచి ఆటో తీసుకొని అయితే టెంపుల్ దగ్గర అయితే మమ్మల్ని వదిలారు. ఇంకా అక్కడి నుంచి అయితే అరుణాచలేశ్వర స్వామి ఒట్టు అయితే పెట్టుకొని ఇంకా ముందుకైతే వెళ్ళామండి. వెళ్ళే దారిలో ఫుల్గా షాపింగ్స్ అండి, పిల్లలకి సంబంధించినటువన్నీ బాగున్నాయి. ఇక్కడ ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ అవన్నీ చాలా బాగున్నాయండి. రుద్రాక్షలు అవన్నీ చాలా బాగున్నాయి. మనం షాపింగ్ చేయడానికైతే చాలా బాగుంది. ఇంకా అలాగే ముందుకెళ్తే అయితే రాజగోపురం అయితే వస్తుంది. ఇదే రాజగోపురం అండి. ఇక్కడి నుంచి లోపలికైతే వెళ్ళాలి అరుణాచలేశ్వర స్వామి దర్శించుకోవాలంటే. రాజగోపురం అయితే చాలా పెద్దదండి, చాలా బాగుంది అరుణాచలేశ్వర టెంపుల్ అయితే. ఇంకా ముందరైతే కర్పూరాలు అయితే వెలిగించి గోపురం దగ్గర అయితే నమస్కారం చేసుకుంటున్నారు అందరూ. ఇంకా అలా దర్శనం అలా ముందుకైతే మేము కూడా అయితే ఇంకా బయలుదేరామండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. అరుణాచలం చాలా పుణ్యక్షేత్రం అండి, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో అరుణాచలాన్ని అయితే దర్శించుకోండి, చాలా మంచిది. ఇక్కడ ఉన్నటువంటి లింగం అయితే అగ్నిలింగము, చాలా మంచిది. ఇంకా అలాగే లోపలికైతే వచ్చాము. ఇంకా లోపలికైతే రాగానే ఎదురుగా చాలా బాగుందండి. ఇంకా ఈ పక్కన అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ని అయితే దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్తే నందీశ్వరుడు అయితే మనకి కనిపిస్తాడు. ఇంకా అలాగే ముందుకైతే వెళ్ళామండి. క్లైమేట్ అయితే చాలా కూల్గా చాలా బాగుంది, ప్రశాంతంగా. ఇంకా నందీశ్వరుని అయితే మేము దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే క్యూలో అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ కొండ చాలా ప్రత్యేకమండి, చాలా బాగుంటుంది అరుణాచలం అయితే. చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి అరుణాచలం. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వెళ్ళండి. అట్లాగే ఇంకా క్యూలో నుంచి మేమైతే ముందుకు వచ్చాము. ఇంకా ధ్వజస్తంభము, ఇంకా ధ్వజస్తంభం ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు అయితే ఎదురుగా నేరుగా అరుణాచలేశ్వరునికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుడు. ఇంకా అక్కడి నుంచి ఇంకా లోపలికైతే వెళ్ళాము. ఇంకా మమ్మల్ని అయితే క్యూలో అయితే వేశారండి. ఏమంటే లోపల స్వామివారికి అయితే అభిషేకాలు అయితే జరుగుతున్నాయి లోపల. ఇంకా అయిపోయిందండి అభిషేకం అయితే. ఇంకా నీళ్ళు అయితే వస్తున్నాయి బయటకి. ఇంకా భక్తులైతే ఇంకా నీళ్ళు తీసుకొని ఇంకా అందరు తలపైన అయితే చల్లుకున్నారు. ఇంకా మాకైతే దర్శనం అయితే కంప్లీట్ అయింది. అక్కడ లడ్డు అయితే ఇచ్చారు. ఇంకా ఆ తర్వాత మేము ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఫుల్గా అయితే వర్షం పడుతుందండి. అప్పటికే మాకు టైం అయితే 7 అలా అవుతుంది.
ఇంకా బయటకైతే వచ్చాము. ఇంకా గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అని మనసులో అనుకుంటూ బాధపడుతున్నాను నేనైతే. నాకు చాలా రోజులుగా కోరికండి అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలనేసి. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చాము. ఇంకా ఆ తర్వాత ఇంకా అక్కడ పూజారిని అయితే నేను కనుక్కున్నాను, గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామిని దర్శించుకోవాలా, దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలా అని అడిగితే, స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయండి అమ్మ మంచిది అన్నారు. ఇంకా తర్వాత నెయ్యి దీపం అయితే తీసుకొని నేను గోపురం ఎదురుగా అయితే వెలిగించి నమస్కారం చేసుకొని ఇంకా మాకు గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. మేము స్టార్ట్ చేసినప్పుడు టైం అయితే 7:30 అలా అవుతుంది. ఇంకా మా పిల్లలు, మా అన్న పాప అయితే మేము మా పిల్లలతో అయితే ఫుల్గా ఆడుకుంటున్నారు. ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అయింది. మా పిల్లలు అయితే చల్లటి క్లైమేట్కి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి, పరిగెత్తుకుంటూ. వాళ్ళ హ్యాపీ అసలు చూడలేకపోతున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు గిరి ప్రదక్షిణ. మేమైతే నైట్ అయితే స్టార్ట్ చేసామండి గిరి ప్రదక్షిణ. ఇంకా నైట్ స్టార్ట్ చేసి ఇంకా అలాగే ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇంక మనం వెళ్ళే దారిలో అయితే 9 లింగాలు అయితే వస్తాయండి. ప్రతి లింగం దగ్గర కర్పూరం అయితే వెలిగించి ఇంకా దాన్ని నమస్కారం చేసుకొని ఇంక మనం బయలుదేరి స్టార్ట్ చేయాలి. మన 14 కిలోమీటర్లు అయితే గిరి ప్రదక్షిణ అయితే ఉంటుంది ఆ కొండ. ఇంకా ఆ తర్వాత మేము స్టార్ట్ చేసామండి గిరి ప్రదక్షిణకి. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో లింగాల దగ్గర అంతా మేమైతే నిలబడి కర్పూరం వెలిగించి నమస్కారం చేసుకొని అయితే ముందుకైతే వెళ్తున్నాము. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా అక్కడ మేమైతే కాఫీ తాగడానికి అయితే ఆగాము. ఇంకా మేము కాఫీ తాగే లోపల మా పాప అయితే ఫుల్గా గంతులేస్తుందండి, ఎంజాయ్ చేస్తుంది అది. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలైతే. ఇంకా ఆటో ఎత్తుకొని ఆటో అయితే అక్కడ కొనుక్కునిందండి అది. ఇంకా ఆటోతో ఆడుకుంటూ ఉంది కొద్దిసేపు. ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా మిమ్మల్ని అయితే ఇంకా పిల్లలకైతే పాలు ఇచ్చేసి మేము కాఫీ తాగి అయితే ఇంకా స్టార్ట్ అయ్యామండి మళ్ళీ. మా పాప చాలా బుజ్జి బంగారం అండి, బాగా ఆడుకుంటుంది. ఇంకా అలాగే మేమైతే ఇంకా ముందుకైతే స్టార్ట్ చేసాము. ఇంకా వెళ్ళే దారులు అయితే జింకలు అయితే ఉన్నాయి. నాకు ఆ చీకట్లో ఇంకా అయినా కానీ నేను కొంచెం వీడియోలో అయితే కనిపించేటట్టయితే క్యాప్చర్ చేశాను. ఇంకా మా పిల్లలు అయితే చూస్తున్నారు. ఇంకా నెక్స్ట్ యమలింగం అయితే వచ్చింది. ఇంక ఇక్కడ దర్శనం చేసుకొని యమలింగం దగ్గర కర్పూరం వెలిగించి ఇంకా అలాగే ముందుకైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళే దారిలో మోక్ష మార్గం వస్తుంది. ఇంకా ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరూ మోక్ష మార్గంలో నుంచి బయటకు అయితే రండి. సేమ్ తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చినటువంటి ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా తర్వాత ముందుకైతే వచ్చాము. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే వెళ్తూ ఉన్నారు. అన్నయ్య ఒక వీడియో తీసుకుంటా అంటే తీసుకోండి సిస్టర్ అన్నారు. ఇంకా వాళ్ళని కూడా ఒక వీడియో తీసుకున్నానండి. చాలా ప్రశాంతంగా మా ప్రయాణం అయితే జరిగింది అరుణాచలంలో. మాది 14 కిలోమీటర్లు పూర్తయిన తర్వాత మళ్ళీ మేము రాజగోపురం దగ్గరకు వచ్చి మా గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసాం ఫ్రెండ్స్. ఇక్కడతో మా గిరి ప్రదక్షిణ అయితే అరుణాచలేశ్వర గిరి ప్రదక్షిణ అయితే పూర్తయిందండి. నాకు చాలా